నమస్కారం, ఏజే నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. గత రాత్రి దేవరపల్లి మండలం చిన్నైగూడ శివారు వద్ద జీడిపిక్కల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడిన సంఘటనలో మృతి చెందిన మృతుల కుటుంబ సభ్యులను తాడిమల్ల, ఉనకరమిల్లి గ్రామాలలో పరామర్శించి ప్రభుత్వం తరపున మృతులు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం చెక్కును రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మృతుల కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఘటన జరిగిందని తెలిసిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా సంఘటనపై ఆరా తీసి మృతుల కుటుంబాలకు అందవలసిన పరిహారాన్ని అందజేసి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించాలని ఆదేశించారు. వారి ఆదేశానుసారం చెన్నై పర్యటనలో ఉన్న తాను హుటాహుటిన నిడదవోలు మండలం తాడిమల్ల, ఉనకరమిల్లి గ్రామాలకు చేరుకొని పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ కుటుంబ సభ్యులను పరామర్శించి రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని భరోసా కల్పించి ప్రభుత్వం తరపున మృతులు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల పరిహారం చెక్కులు అందజేశామని అన్నారు. అలాగే జీడిపిక్కల ఫ్యాక్టరీ యాజమాన్యంతో మాట్లాడి వారి తరపున కూడా మృతుల కుటుంబ సభ్యులకు పరిహారం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. మృతుల కుటుంబాలకు తక్షణ సాయంగా తమ సొంత నిధుల నుండి మంత్రి కందుల దుర్గేష్ ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున, మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు ఇరవై వేల రూపాయల చొప్పున పరిహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొన్నారు.
బాధపడకమ్మా తల్లి, తల్లి కొంచెం అలా నువ్వు ధైర్యంగా ఉండు. మరి పిల్లలు చిన్నోళ్ళు కదా, వాళ్ళు జాగ్రత్తగా. కలెక్టర్ గారు కూడా వచ్చారు.
అమ్మ మాట్లాడకండి ఎవరు. మొన్నే కట్టుకున్నారండి, ఐదు నెలలు అయింది ఇల్లు. ఇందులో సైట్లు ఇచ్చారు, ఈ వైఎస్ఆర్ కాలనీలో ఇచ్చిన సైట్లు అండి ఇవి.
ఏం చదువుతున్నావమ్మా? చదువుతున్నావా ఏమన్నా? ఏం చదువుతున్నావు?
చూడండి బాబు, మీరేదో చూడండి బాబు.